లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. లైక్ మీద ఆధారపడి ఉంది, లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. బామర్ది, ఈ విలేజ్ ఏంటి, ఊరి పేరు ఏంటి?
ఇది గేదెపాక బా, గేదెపాక అంటారు ఈ ఊరిని.
గేదెపాక, హుకుంపేట మండలం వస్తుంది కదా.
హుకుంపేట మండలం.
ఈ గిరిజన గ్రామంలోనే అసలు గూగుల్ మ్యాప్స్లో కూడా ఉండవండి విలేజెస్. చూసారు కదా కొండల మీద అలాగ ఫాగ్ ఉందో. ఓహో, మెట్టు ధాన్యం ఇది.
మెట్టుధాన్యం అంటారు దీన్ని.
ఏ వాటర్ లేకుండా పండుతుందా?
మెట్టుధాన్యం
మొత్తం అంతా మెట్టు ధాన్యమేనండి ఇది.
కొండ పైన అంతా
మెట్టు ధాన్యం పండిస్తున్నారా? ఆహా,
ఇది ఉంటేనే నాకు.
అదే వీరి జీవన విధానం అనమాట.
అవునవును.
మా బావగారు అయితే పీకుతున్నారు కష్టపడి.
మొత్తానికి అమ్మ చూసారు కదా, అమ్మతో అయితే మేము కాసేపు పని చేసుకున్నాము, సరదాగా హ్యాపీగా గడిపేసాము అనమాట. ఎప్పుడైతే మేము బయలుదేరేస్తామో. అమ్మ మరి ఇక్కడ ఏమేమి పండిస్తారమ్మా మీరు?
సోలు సామలు దాని
ఆహా, సోలు సామాన్లు. ఈ ధాన్యము మెట్టు ధాన్యం కదమ్మా
మెట్టుధాన్యం
మెట్టు ధాన్యం.
అదే చూసామా. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళతో ఇలాగే పని చేసుకునే వాళ్ళమండి. అక్క మీరు మరి సోలుతో పాటు మీరు ఏటేటి పండిస్తారక్క?
అయ్యా.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు దట్టమైన అడవుల మధ్యలో ఉన్న ఒక అందమైన గిరిజన గ్రామాన్ని అయితే చూపించబోతున్నాం. అక్కడ వెళ్ళి గిరిజనులు వాళ్ళ జీవన విధానం, అలాగే వాళ్ళు ఏమేమి పంటలు పండిస్తారో అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోని అయితే లైక్ చేసి వీడియోని అయితే చూసేయండి. దట్టమైన అడవి మధ్యలో వెళ్ళబోతున్నాం చూడండి. చూసారు కదా, ఈ మార్గంలోనే మనం నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ బళ్ళు వెళ్ళడం కావాలి కదా, ఆ ఊర్లకు సంబంధించిన బండి అనమాట. ఇక్కడ పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. చూసారు కదా, అడవి మధ్యన వీళ్ళు బండి అయితే పెట్టేసుకున్నారు. చూడండి, ఈ దారి మీద నడిచి వెళ్తున్నాం. పెద్ద రాయి తగిలిందనమాట. ఈ రాయి మీద నడిచి నడుచుకుని వెళ్తున్నాం.
సమయంలో చాలా కష్టం అనమాట ఈ రోడ్డు. మనం ప్రయాణిస్తున్న మార్గం ఇది.
ఈ కొండ మీద ఇప్పుడప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది. తడుచుకుంటూ నడుచుకుని వెళ్తున్నాం చూడండి. ఈ బండరాళ్ళ మీదే నడుచుకుని వెళ్ళాలి వీళ్ళు. మరి రాత్రులు ఒకవేళ పాడేరు, హుక్కుంపేట ఆ ప్రాంతాల్లో పని మీద వచ్చి ఒక లేట్ అయిపోతే మరి ఈ రాత్రులు మరి కొండల మీద ఎలాగో వెళ్తున్నారో ఏటో తెలీదు వాళ్ళ విలేజెస్కి. ఇది చూస్తారు కదా, ఇవి వీటిలో అడ్డాకులు అంటారు. చాలా సంతల్లో వీటిని సేకరించి అమ్ముకోవడం జరుగుతుంది.
చూడండి, కొండ మీద మొత్తం ఫాగ్ ఉంది. అవతల కొండలు చూస్తే ఫుల్గా వర్షం పడుతుంది, దంచి పారుతుంది, మామూలుగా లేదు. ఇప్పుడు మేము ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఈ చాలా దూరం నడుచుకుని వచ్చాము ఇప్పటికే. వీళ్ళకి కరెంటు సదుపాయం అయితే ఉందండి. ఇదిగో కరెంటు పోల్స్, కరెంటు వైర్లు కూడా ఉన్నాయి. వీళ్ళకి ఖచ్చితంగా కరెంట్ అయితే ఉంది. అలసిపోయాను, ఏమనుకోవద్దు.
3 కిలోమీటర్లు నడుచుకొని వచ్చాం మనం.
నడుచుకుని వచ్చాము. అవునవును.
లోయలు, రప్పలు, రాళ్ళు దాటుకొని అన్నీ వచ్చామన్నమాట.
కానీ బామర్ది అటువైపు కూడా చూడు విలేజెస్ ఉన్నాయి, చాలా విలేజెస్ ఉన్నాయి అటువైపు కూడా.
చాలా విలేజెస్ ఉన్నాయి అలాగా. అవన్నీ ఇంకా లూప్ లైన్స్ అనమాట. ఆ కొండపైన మధ్యలో కూడా విలేజెస్ ఉన్నాయి అక్కడైతే.
విలేజెస్ చాలా వల్లదికో చూడు, మట్టి రోడ్డు కనబడుతుంది. అమ్మ బాబాయ్, అటువైపు కూడా ఉందా రోడ్డు? విలేజెస్.
కోరుకుంటా ఏదో ఉంటారు. సరే, మనమైతే ముందు ఈ ఊర్లో పయనిద్దాం.
ప్రయాణిద్దాం, అక్కడ వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. చూస్తారు కదండి, ఇది చిన్న వీళ్ళు రోడ్డు సొంతంగా తవ్వుకుంటున్నట్టున్నారు. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు. చూసారు కదా, మేము గొడుగు పట్టుకున్నాము. ఇక్కడ ఊర్లో దగ్గరికి వచ్చేసరికి మాకు వర్షం వస్తుందని గొడుగు ఇచ్చారు వాళ్ళు, ఊర్లో వాళ్ళు.
అంటే ఇది కూడా వీళ్ళు రోడ్డు ఎనర్జీసీ వాళ్ళు, అదే ఎనర్జీసీ వర్క్తో చేసుకుంటున్నారంట.
వర్షం వచ్చేస్తుంది. ఈ రోడ్డు ఉంది కదండి, చూసారు కదా ఈ రోడ్డు, ఇది ఎనర్జీస్ వర్క్తోని వీళ్ళు ఊరు దగ్గరలో అయితే చేసుకున్నారు. చూసారు కదా, అడవి మధ్య వచ్చాక వర్షం పడుతుంది కదా, మొత్తం మొత్తం మా బట్టలు అయితే తడిసిపోయి ఇది చూసుకోవచ్చు.
ఏంటి మొత్తం తెలుసు.
ఇగో చూడండి బామర్ది, ఈ విలేజ్ ఏంటి, ఊరి పేరు ఏంటి?
ఇది గేదెపాక బా, గేదెపాక అంటారు ఈ ఊరిని.
గేదెపాక, హుకుంపేట మండలం వస్తుంది కదా.
హుకుంపేట మండలం బాకూరు నుంచి గేదెపాడు, గేదెలపాక ఏదో ఉంది కదా, గేదెలపాడు శ్రీసాయి మనకు అలాగా కొండ మీద అనమాట గేదెపాక అనే విలేజ్ ఉందన్నమాట.
గేదెలపాడు.
ఇది వీళ్ళకి రోడ్డు సదుపాయం కానీ ఏదీ లేదు.
అవునవును,
సో ఆ ఊర్లో ఎలా జీవనం విధానం సాగిస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ముందుగా.
ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, అల్ల చెట్టు మీద చూడు బామర్ది, అడ్డకాయలు కాస్తున్నాయి. స్టార్ట్ అయిపోయింది కదా
ఊరు దగ్గర వచ్చాము.
ఊరు.
ఇదే ఊరు.
ఈ దగ్గరలో వస్తామండి ఊరు చూడండి, దగ్గరలోనే ఉన్నాము, ఊరు దగ్గరలోనే.
అంటే నాకు కూడా ఈ ఊరు ఎలా తెలుసు అంటే మా బావగారు వాళ్ళు అనమాట మా ఊరు నుంచి ఇక్కడ వచ్చి ఉండేరు అనమాట.
ఆహా, వాళ్ళ ద్వారా నీకు తెలుసా?
వీళ్ళు మళ్ళీ ఆ విధంగా మనకు ఈ ఊరు ఉంది అనేసి తెలిసిందనమాట.
ఆహా, ఈ గిరిజన గ్రామంలోనే అసలు గూగుల్ మ్యాప్స్లో కూడా ఉండవండి విలేజెస్, అంత లోపల ఉంటాయి. చూడండి, అసలు రోడ్ లేదు ఏమి లేదు, ఎలా తెలుస్తుందండి ఎవరికి? పైన చూసుకుంటే మొత్తం ఫాగ్ అయితే ఫుల్గా నిండిపోతుంది, మొత్తం మంచి చూడండి.
సుమారుగా
అది చూసారు కదా ఎలాగుంది కొండ మీద అంతా.
బాబా, దీనికి తెలిసి ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటాం నడిచి మనం కొండ మీద?
మనమైతే ఆ శిశాంపనుకు అనే ఊరు నుంచి అలాగా మెయిన్ రోడ్ ఉంది, అక్కడ నుంచి సుమారుగా 10 కిలోమీటర్లు నడుచుకుని వచ్చి ఉంటాం.
అవును, ఈజీగా 10 ఉంటుందా?
కొండ మొత్తం ఎక్కువనే వచ్చాము, 10 ఉంటుంది ఈజీగా.
అవునవును, మనకు కూడా చాలా టైం పట్టింది కదా. అది చూసారు కదా బ్యాక్గ్రౌండ్లో ఎలా కనబడుతుంది, చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. చిన్న వర్షం పడుతుంది, మొత్తం ఫాగ్ చూడండి. అమ్మో సౌండ్ వస్తుంది, వర్షం వస్తున్నట్టున్నది. ఇది చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో. ఇదే మనం వచ్చిన దారి అనమాట. ఇది చూసారు కదా, మా వర్షం స్టార్ట్ అయిపోయింది, మా పరిగెడదాం.
కూడా 1 గంట దగ్గర కావస్తుంది కానీ మనిషి చూడు ఎలా ఉందో ఊర్లో,
అవును, ఇదిగో 10 నిమిషాలతో 1 గంట అయిపోయింది టైం.
లేదు మొత్తం పొగమంచు కమ్మేసింది అనమాట. ఫాగ్ చూడు ఊరినే మొత్తం కప్పేసింది.
మొత్తం ఊరినే కప్పేసింది, అక్కడ ఊరు ఉందని కూడా తెలియదు. చూసారు కదా, ఊర్లో అయితే మనం ఎంట్రీ అయిపోయాము. ఇవి ఆవులని కట్టుకోవడానికి ఇక్కడ మీరు చూసుకుంటే చిన్న పాకలాగా తయారు చేశారు. ఇది ఆవులు కట్టుకోవడానికి. ఊరి మధ్యలో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. చిమ్మటి చీకటి అయిపోతుంది. చూస్తారు కదండి, మొత్తానికి ఈ విలేజ్ అయితే చేరుకున్నాం అనమాట. ఈ ఊర్లో అసలు ఉన్నారో లేదో చూద్దాం. అంటే కొండపోటులకి వెళ్ళిపోయి ఉండవచ్చు, కొండ మీద వీళ్ళు అడవిని ఆధారంగా జీవనం సాగిస్తున్నారు కాబట్టి ఒకళ్ళు అడవికి వెళ్ళిపోయి ఉండవచ్చు. ఎవరైనా ఉంటే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఊరినైతే మొత్తం అంతా మీకు చూపిస్తాను. చూడండి ఎన్ని ఇళ్ళు ఉంటాయో అక్క వాళ్ళు ఉన్నారో అడిగి తెలుసుకుందాం. అక్క, ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉంటాయి అక్క? 6? ఆహా. చూసారు కదా, ఈ ఊర్లోని 6 ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడ రోడ్డు సదుపాయం కూడా లేదండి. ఊర్లో నడిచి వచ్చాము, చూసారు కదా, అక్కడి నుంచి నడిచి వచ్చాము. ఇదనమాట. చూడండి, అక్క అయితే అక్కడ సోలు ఈ తిరగల దగ్గర సోడపిండి తయారు చేస్తున్నారు అనమాట. చూడండి, చేయక ఎలాగా అది చూసారు కదా, ఈ విధంగా ఆ తిరగల్ని తిప్పితే అది సోడపిండి తయారవుతుందండి. రకాలు మిల్లులు అన్నీ రావడం వల్ల ధాన్యం మిల్లు, సోలు మిల్లు అన్నీ ఉన్నాయి. పాతకాలం పద్ధతులే ఇక్కడ పాటిస్తున్నారు. ఇక్కడ ఇది రాయితో తయారు చేస్తారండి. ఇది ఆ రాయితో తయారు చేస్తారనమాట తిరగలి. ఆ తిరగలతోని అక్కడ సోలు వేసి, అదే సోడ రాగులు అంటారండి, ఇది ఇక్కడ సోలు అంటారు. ఈ సోలు వేసి అక్కడ తిప్పితే అక్కడ పిండి అయితే తయారవుతుంది అనమాట. చూడండి, చూపిస్తాను. ఈ చాలా టైం పడుతుంది కదా, ఎంతసేపు పడుతుంది అక్క ఇది? ఈ పిండి తయారవడానికి ఎంతసేపు పట్టింది మీకు?
ఒంటి గంట హే మచ్చ.
ఆహా, 1 గంట నుంచి చేస్తున్నావా? వామ్మో, 1 గంట అంటే ఇప్పుడు 3 అయిందండి చూడండి. అంటే 1 గంట నుంచి 3 గంటల వరకు చేస్తే ఇంత పిండి వచ్చిందనమాట. ఇంకా ఇదిగో ఈ సోల్ అయితే ఇంకా ఉంది. అది ఇప్పుడు ఎలాగ వేయాలక్క అక్కడ? ఆ సోల్ ఎక్కడ వేయాలి? అక్కడ వేసి చూపించక.
ఇక్కడ కాస్తే ఇక్కడ కాస్తే.
ఆహా, సోల్ అయితే చూడండి, ఇదిగో ఇక్కడ చిన్న కన్నం ఉంది. ఈ దీంట్లో అయితే సోల్ అయితే వేయాలి. అక్కడ వేసిన తర్వాత ఆ రకంగా తిప్పాలి. తిప్పితే అక్కడ సోడపిండి అయితే తయారవుతుంది. చూస్తారు కదా అక్క, మీరు ఏం చేస్తారు దాంతోని? అంబలి తోప వండుకుంటారా? తోప వండుకుంటారా ఎప్పుడు దాకా?
సోఫా
రోటి తింటారట, జురుం తాగుతారట. జురుం అంటే అంబలి అండి. అంబలి తోప కూడా వండుకొని తింటారట. చూసారు కదా, సోడంబలి, సోడపిండి పుల్ల పెట్టుకొని చేసుకుంటారు.
సోడాంబల్ సోడాంబల్ అదే సోడాంబల్ అంటారు.
చూసారు కదా ఎంత బాగుందో.
అన్నం చేస్తాం మరి, సోళ్ళు సామాన్లు మరి కందులు ఉడుచుకుంటాం మరి అలాగే.
ఆహా, మీరు తినడానికే కదా, బయటకు అమ్ముకోరు. ఆహా,
తినడానికి మాకు కూరకు మరి ఉడుచుకోవాలి.
అవునవును, బయట నుంచి ఏమి కొనుక్కోరు ఇంకా మీరు, ఎందుకంటే రోడ్డు కూడా లేదు కదా.
రోడ్డు లేదు, సంతకి వెళ్తే కూడా కొనుక్కోము.
అవునవును, ఇక్కడ
మేమే కూరలు పండించి చేస్తాము.
ఇక్కడ ఉన్నది మీరు తినేసి ఇంకా అమ్ముకోరు కదా అవన్నీ. అవునవును, అవునవును.
అమ్ముకోము లావాత అమ్మేస్తాం కానీ
కొండ మీద మరి దుంపలు ఇవన్నీ దొరుకుతాయి కదా, తింటారా దుంపలు?
దుంపలు కూడా మరి సారు దుంపలు తింటాము.
ఆహా, కాదు, కొండ మీద ఏదో దుంపలు ఏంటి బాబు?
ఉంటా పిండి దుంపలు కూడా అన్నీ దొరుకుతుంది.
పిండి దుంపలు అవన్నీ దొరుకుతాయి కదా. ఆహా, అవును
పరతమ్మకి మళ్ళీ ఏమి కూర అంటే ఆ కూర దొరికేస్తుంది.
అవునవును. ఆహా, ఇది అక్క మీ ఇల్లు?
అది వంట రూమ్లా
ఇది వంట రూమా? చూసారు కదా, సపరేట్గా అక్క వాళ్ళు వంట రూమ్ కట్టుకున్నారు. బాగుంది కదా, సూపర్గా ఉంది. దీని డోరు చూడండి, అక్క వాళ్ళది తలుపు.
ఇవి సైతం
చూసారు కదా, ఇవన్నీ కూడా అక్క వాళ్ళు.
ఇంకా
ఆహా, టమాటాలు మీ ఇవన్నీ సొంతంగా పండించుకున్నట్టు అక్క?
మేము పండించుకుంటాం.
ఆహా, టమాటాలు మిరపకాయలు చూడండి సొంతంగా అక్క వాళ్ళు పండించినవి. ఎక్కడ కొనుక్కోరు, ఎటు చేయరు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వంట చేసుకుని అన్ని కూడా ఇక్కడ పెట్టుకుని ఉన్నారు. అదిగో అక్కడ వంట చేసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, దీన్ని డాంగేర్ అంటారు. ఇది చూస్తారు కదా, దీన్ని డాంగేర్ అంటారు అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే వర్షాకాలం వచ్చినప్పుడు సోలు కానీ సామాన్లు కానీ వీళ్ళు బయట ఎండలేనప్పుడు ఇందులో ఆరబెట్టుకుంటారు. ఇందులో ఆరబెట్టుకొని ఆరిన తర్వాత వీళ్ళు దంచుకొని అన్ని చేసుకొని తింటారు అనమాట. ఇది చూసారు కదా, ఈ పైన అన్ని ఇక్కడ పెట్టుకుంటే ఈ అగ్గి వేడికి, ఇక్కడ అగ్గి వేడికి ఇక్కడైతే ఆరుతాయి. ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇవి మీకు చూపించే రీసెంట్గానే ఇవేంటి వెదురు కొమ్ములు అనమాట.
వెదురులు.
ఈ వెదురు కొమ్ములు ఈ కూర వండుకొని తింటారు చాలా ప్రాంతాలకి. మీకు ఇక్కడ అంబాలు స్టోరేజ్ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ ఎన్ని కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. మధ్యాహ్నం ఆకలి అయితే అన్నం తినరండి, అంబలే తాగుతారు అనమాట. అంతే కదక్క? మధ్యాహ్నం పూట భోజనం చేస్తారా మీరు?
చేస్తాం మరి.
అన్నం అదే అన్నం తింటారా, అంబలు తాగుతారా?
అంబలు తాగుతాం, అన్నము సాయంత్రంకే.
ఆహా, మధ్యాహ్నం అన్నం తినరు, ఉదయం తింటారు.
అన్నం ఉదయం తింటాము.
ఉదయం అన్నం తింటారు, మధ్యాహ్నం అంబలు తాగేసి ఉండిపోయి నైట్కి భోజనం చేస్తారు.
భోజనం.
ఆహా, అదనమాట. చూస్తారు కదా, చూస్తారు కదండి, అందమైన పల్లెటూరు, అడవిని ఆధారపడి జీవనం సాగిస్తుంటారు అనమాట. చూడండి ఇదనమాట. అక్క బాగున్నారా? ఎక్కడ అడవికి వెళ్ళి వచ్చారా, కొండకి వెళ్ళి వచ్చారా? ఆహా, ఇదనమాట. చూస్తారు కదా, హౌసెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇదిగోండి.
మామూలు రేకు ఇల్లు
ఇది
అని అమ్మ ఆడ పక్క ఇంట్లో ఉంటారు అని.
అన్నా బాగున్నారా అన్న?
బాగున్నాం అన్న.
అవునవునా,
ఏంటి మరి వాతావరణం ఎలాగుంది?
అలాగా ఊరు చూద్దామని అలాగ వచ్చామన్నా.
అవునా, ఇది అన్న, ఇదో ఇల్లు
అవును, ఏదన్నా మీ ఇల్లు? అవునవునా,
చూపించే
చూడు, ఇదో ఇలాంటి ఇల్లు దగ్గర ఉన్నా.
ఇల్లు చూపించానా పదా, ఇల్లు చూద్దాం.
ఇదో
వీడియో రిలీజ్ చేసినప్పుడు అని పంపిద్దాం.
చాలా చిన్న గదిలు అనమాట మాకు కూడా.
చిన్న, అవునవును, ఎంత,
అంటే చేయించలేక మేము కూడా ఇలాంటి ఇల్లు ఉన్నాం.
అవునవునవును.
చిన్న గది, మాకు కూడా ఎక్కువ పెద్ద అది లేదు.
చూసారు కదా, పైన ఏటి పెట్టుకుంటారన్న ధాన్యము సోలు?
అదే అన్న మరి అక్కడ పోడిచెనికి ఏది పండితే అది పెట్టుకుంటాం, అటుకులు పెట్టేసుకుంటాం.
ఆహా, పైన అటుకులో పెట్టేసుకుంటారు కదా. అవునవును. ఇదండి చూసారు కదా అన్న వాళ్ళ ఇల్లు బాగుంది. ఏంటి తయారు చేస్తున్నావు అన్న?
అదే ఏదో మరి అలాగ సిద్ధుడు సిద్ధం అనుకుని.
ఆహా, చూడండి అన్న ఏదో తయారు చేస్తున్నాడట. అయ్యో, ఆ మీదనైతే కొండపోట్లు ఉన్నాయండి. ఆ పైన కొండపోట్లు ఉన్నాయి కదా, ఆ కొండపోట్లు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మొత్తం అంతా వాళ్ళు ఏమేమి పండిస్తారో అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి.
నీ ఫోను
చూసారు కదండి, ఫుల్గా వర్షం పడిపోతుంది, విలేజ్కి ఎంటర్ అయ్యేమో లేదు.
బాగా పడుతుంది.
ఎలాగుంది మామ అది ఎక్స్పీరియన్స్?
అబ్బా బాగుంది.
సూపర్. చూసారు కదా, అమ్మ అయితే మాకు గొడుగు ఇచ్చారు. ఈ గొడుగు పట్టుకొని కొండపోట్లకి వెళ్తున్నాం మేము. మామరిది ఓకేనా, స్టార్ట్ అవుదామా? చూసారు కదా, మేము ఒక అడవిలో నుంచి కొండపోట్లకి అయితే వెళ్తున్నాము.
ఇది చూసారు కదా, ఈ కొండపోట్లు మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు పంట వేసుకున్నారండి.
ఎంత మంచిగా చేసారో.
కొండపోట్లు ఏమేమి పండిస్తారో మొత్తం అన్నీ కూడా. ఏటేట ఉంటుంది, సోలు ఎక్కువ పండిస్తారు కదా మనది, సోడపిండి తయారు చేస్తారు కదా, సోలు, రాగులు ఎక్కువ పండిస్తారు.
చోలు ఎక్కువ పండిస్తారు.
ఇవైతే నాకు తెలుసు, ఇవి లాస్ట్ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా ఈ కొర్రలు.
అవి కొర్రలు ఇలా తీసుకురా. ఇది ధాన్యం అన్నమాట, మెట్టు ధాన్యం అంటారు దీన్ని.
ఓహో, మెట్టు ధాన్యమా ఇది? ఏ వాటర్ లేకుండా పండుతుందా?
మెట్టు ధాన్యం అది ఇప్పుడైతే అసలు ఎవరు చేయట్లేదు, కానీ ఇది చాలా రేర్ అనమాట. ఏజెన్సీలో కూడా అరుదుగా దొరుకుద్ది. చాలా 1% మంది వీళ్ళు చేసుకుంటున్నారు. ఇది కూడా చూడు, ఇది చాలా ఆరోగ్యం అనమాట.
ఆహా,
బ్రౌన్ రైస్ ఎలాగో ఈ రైస్ అంత మంచిది అనమాట. ఇది మెట్టు ధాన్యం అంటారు దీన్ని.
అవునవును, ఇప్పుడిప్పుడే మెట్టు ధాన్యం.
ఎందుకంటే వీళ్ళకి ఎటు చూసినా పొలాలు అనేది లేదు, వాటర్ సదుపాయం లేదు కాబట్టి కొండ మీదనే వీళ్ళు ధాన్యం వేసుకోవాలి.
వాటర్ సదుపాయం ఉండదు కాబట్టి పొలాలు.
అలా అనేసి ఇప్పుడు రత్నచోలు, శ్రీకాకుళం సన్నాలు అలాంటిది వేసుకుంటే మళ్ళీ అవ్వదు. కొండ మీద ఏంటంటే వాటర్ ఫెసిలిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మెట్టు ధాన్యం అనేది చాలా బాగుంటుంది అనమాట.
ఇది మెట్టు ధాన్యం అంటారు. అంటే కొండపూడిలో వేసుకున్నారు కాబట్టి ఇది మెట్టు ధాన్యం అంటారు.
ఇది మెట్టు ధాన్యం అనమాట. ఇది చూడు, ఈ కొండ మొత్తం మెట్టు ధాన్యమే బా. అదిగో చూడు, జూమ్ చేసి అదంతా మెట్టు ధాన్యమే.
ఆహా, అవునవును. ఓహో, అది కూడా అవునవును, అందుకని ఇలాగే కనపడుతుంది అది. ఆ సోలు అనుకున్నాను నేను, ఆ సోలు అయితే ఎక్కువ పండిస్తారు కదా గిరిజన ప్రాంతాల్లో, ఇది సోలే అనుకున్నాను నేను. ఆహా,
బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అనమాట ఇది.
వాళ్ళకి మంచిది. ఇది చూడండి, అసలు మీరు వాటర్ ఉందేమో అనుకుంటున్నారు, వాటర్ ఏమి ఉండదండి ఇక్కడ. ఇది చూసారు కదా,
ఇది ఉంది చూడు, ఇప్పుడే కాపుకొచ్చింది అనమాట ఇది కొంచెం.
ఇప్పుడే జస్ట్ ఈనుతుంది
అలానే ఇక్కడ అన్నీ కలిపి వేసారు అనమాట. ఇది జొన్నకాయలు, ఇదిగో
జొన్నలు. ఇవి ఏ జొన్నలు? మొక్కజొన్న ఇది.
ఇది మొక్కజొన్న, ఇది మొక్కజొన్న
ఇది మొక్కజొన్న ఇది. అంటే అక్కడక్కడ వీళ్ళు మధ్య మధ్యలోని మొక్కజొన్నలు, అవేటి కొర్రలు,
అన్నీ మల్టీ అనమాట. కొర్రలు అన్నీ.
అన్నీ కూడా. అంటే
ఇదిగో దాంతోపాటు ఇక్కడ టమాటో కూడా వేసుకున్నారు. ఇది చిన్న టమాటా.
టమాటా కూడా. అవును, ఇదిగో టమాటా కూడా వేసుకున్నారు, చూసారు కదా, ఈ టమాటా కూడా వేసుకున్నారు. కాదు, ఇప్పుడు వీళ్ళు విత్తనాలు వేసుకుంటారు కదా, అందులో కలిసిపోయి ఉంటాయేమో, ఆ విత్తనాల్లో కలిసిపోయి ఉండవచ్చు.
కాదు, అలా కాదు, జల్లుకున్నప్పుడు అన్నీ కావాలి కాబట్టి అన్నీ సపరేట్ సపరేట్గా చేసుకోరు కదా, అందుకనేసి అన్నీ కలిపి వేసుకుంటారు అనమాట.
ఓహో, అవునవును, వేసుకుంటారు. అల్ల అక్కడ అదిగో ఆ కందులు కూడా కనపడుతున్నాయి, అదేదో కందులు అనుకుంటా.
ఎక్కువ ప్లేస్లు ఉండవు కదా. కందులు ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఇవి ఏంటంటారు వీటిని? బొబ్బర్లా?
బొబ్బర్లు అంటారు,
బొబ్బర్లే.
అంటే మా భాషతో మేము కళ్ళకందులు అంటారు అనమాట దీన్ని.
కానీ ఈ బొబ్బర్లు కానీ ఇంకా కాయలేదు మరి,
ఇది కూరకు వాడుకుంటారు అనమాట. ఇది ఇంకా కాపు రాలేదు,
కాయలేదు, కాపురాలేదు ఇవి, ఇంకా టైం ఉంది.
టైం ఉంది, నెక్స్ట్ మంత్ ఇంకా.
ఈ మొత్తం ఈ గచ్చు మీద అంటే అవే కందులకు సంబంధించిన పంట వేసుకున్నారండి. చూడండి,
గుడి కొని బరే
చూడండి, వర్షం వచ్చిందట, వెళ్ళిపోతున్నారు, తడిసిపోయామంటున్నారు.
బరే కుని యవ్వ.
ఇది ఏంటి, ఇవి మెట్టుదానే కదమ్మా? మీకు పొలాలు లేవా? పొలాలు మామూలు నీళ్ళతో పండిస్తారు కదా పొలాలు.
పొలాలు లేదు. లేదు మాకు.
ఆహా, అందుకని ఇవి మెట్టు పొలాలు, అదే మెట్టుదాన్ని పండిస్తున్నారా? ఆహా,
ఇది ఉంటేనే
అదే వీరి జీవన విధానం అనమాట.
అవునా, చాలా బాగున్నాయి కదా పంటలు మాత్రం. అమ్మ బాబోయ్, ఏంటి బామ్మర్ది చూడు కొండపల్లి పైన ఇది చూస్తారు కదా ఎంత బాగున్నాయి అంటే ఇక్కడి నుంచి అసలు కదలబుద్ధి కావట్లేదు, వెళ్ళబుద్ధి కావట్లేదు ఇంటికి, అంత బాగున్నాయి. అసలు మొత్తం అంత ధాన్యమే, ఇది మెట్టు ధాన్యం చూస్తారు కదా, మొత్తం అంతా మెట్టు ధాన్యమేనండి ఇది.
ఇదంతా ధాన్యమే. ఇది కొండ పైన అంతా
కొండ పైన అంతా మొత్తం. నేను యాక్చువల్గా సోలు అనుకున్నాను, నేను సోలు అయితే కాదు, ఈ
అలాగా. నేను అదే అనుకున్నా. సో లైట్ కదా అలా. అదిగో బా మొత్తం చూడు చివరి వరకు
రాగులు అయితే కాదు. ఇక్కడ చూడండి, ఇది ఈ కొండ కందులు చెట్టు అనమాట. ఇది
కంది.
కంది చెట్టు. ఇవన్నీ కూడా అంటే మధ్య మధ్యలో అక్కడక్కడ వేసుకున్నారు. చూడండి వెనకాల కొండలంతా మూసుకుపోయింది, మొత్తం అంతా వైట్లా కనబడుతుంది, అదంతా మొత్తం అంతా ఫాగ్. చూసుకుంటే అమ్మ ఇక్కడ మొక్కలు అదే తీస్తున్నారు కదా. ఇప్పుడు ఈ సోలు ఉంది, సోలు వేసుకున్నారండి. సోల్లోని ఇప్పుడు మామూలుగా బయట మొక్కలు వస్తాయి కదండి, సోలు కాకుండా వేరే గడ్డి మొలుస్తుంది కదా, గడ్డిని అయితే వేరే సపరేట్గా తీసేస్తారు అన్నమాట అందులో.
పిచ్చి మొక్కలు. అరే
అప్పుడే ఆ మొక్కకు అనేది బలం వస్తుంది.
ఇది గొచ్చ మన Ile kama kinunji toska hano vanjiki.
ఇదిగో అక్కగారు అయితే అడుగుతున్నారు, ఇలా పని చేస్తున్నాం అనేసి చూపిస్తారా అనేసి. అవును అనేసి అయితే చెప్తున్నాము. ఇదైతే పిచ్చికార అనమాట, పిచ్చి మొక్కలు వస్తుంది. వీళ్ళు సోలు దగ్గర అనమాట కెమికల్ వేయరనమాట. సో ఇలా వేస్ట్గా వచ్చిన మొక్కను అనమాట పీకేస్తారు అనమాట. కెమికల్ అయితే ఏమీ వేయరు. అందుకనేసి ఇది సరే ట్రై చేయబా.
మనం కూడా ట్రై చేద్దాం ఒకసారి, మనం కూడా ఆ మొక్కల్ని పీకే ప్రయత్నం చేద్దాం. ఈ చిన్నవి కూడా తీయాలమ్మా, ఇలాంటివి కూడానా? ఇది చిన్నవి కూడా ఇది చూసారు కదా, ఇలాంటి మొక్కలు వేస్ట్ మొక్కలు ఉంటాయి కదా, ఇలాంటివి అయితే తీయాలి.
మా బావగారు అయితే పీకుతున్నారు కష్టపడి.
మొత్తానికి ఇగో నేను పీకుతున్నాను, కాకపోతే ఒక్క నిమిషంలోనే నాకు చేయి నొప్పిస్తుంది. వీళ్ళు ఎలా ఒక రోజంతా ఎలా పనిచేస్తున్నారో తెలియదు. ఈ మొక్కలు చాలా గట్టిగా ఉంటాయండి. నాకు ఇప్పుడే జస్ట్ ఇదిగో చేయి నొప్పిస్తుంది. అంటే వర్షం పడిందని కానీ లేకపోతే ఇంకా గట్టిగా ఉంటుంది, ఇది పీకలేము. మనకు కూడా వచ్చింది గడ్డి తీయడానికి, చూసారు కదా.
ఇదిగోండి.
అయిపోయింది. దానికి మా బావకైతే పని వచ్చింది.
చూసారు కదా, నాకు పని వస్తుంది.
సో ఇక్కడే ఈ ఊళ్ళోనే
మేము రైతు బిడ్డలమే కదా, అందుకని
ఉంచేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. చూద్దాం.
ఎన్ని తీస్తాను చూడు బామరిది, మామూలుగా ఉండదు మనతోని. కానీ చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ తీయాలంటే చాలా కష్టమే.
పీకుతున్నారు. అదేవిధంగా అమ్మగారు పీకుతున్నారు చూసి బావగారు కూడా అలాగా ట్రై చేశారనమాట.
అలాగే ట్రై చేస్తాను నేను కూడా. అమ్మగారు దురద పెడుతుంది బామరిది.
ఏదో పీకినట్టు.
అవును, పురుగులు కూడా ఉంటాయి, పురుగులు, చిన్న చిన్న పాములు అలాంటివి కూడా ఉంటాయి. ఎందుకంటే జాగ్రత్త చూసుకోవాలి, జాగ్రత్త చూసుకోకపోతే చాలా ప్రమాదం ఇప్పుడు.
మనమైతే ఆ కింద నుంచి అలా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే కొండెక్కి వచ్చామన్నమాట. సుమారుగా ఒక 3 కిలోమీటర్ల పైకి వచ్చామన్నమాట మేము. అదిగోండి చూడండి, లొకేషన్ అయితే అలా ఉంది. చుట్టూరా పొగమంచు, దట్టమైన అడవుల మధ్యలో చేనులు అనమాట. మన రైతులు ఇలా పండించుకుంటారు. ఇదిగోండి మన వాళ్ళకి కొండ మీదే జీవనం అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. ఇదిగోండి బావ అయితే మొత్తం ఎన్ని తీసారు
చూసారు కదా ఎన్ని తీసాను, ఇవన్నీ కూడాను గడ్డి పనికిరాని అనమాట. ఈ దాని అదే సోలు సోలుతో పాటు ఎదుగుతుంది కదండి మొక్కలు, ఇవన్నీ కూడా పీకేసి ఇవైతే ఒక రాయి, ఈ రాయిలు ఉంటాయి కదా, ఈ రాయి దగ్గర అయితే మనం పెట్టాలి.
వేస్ట్ మొక్కలు
చూసారు కదా, ఇలాంటి రాయి దగ్గర కూడా పెట్టాలి. ఎందుకంటే మధ్యలో పెట్టామంటే అది సోలు దాని మొక్కలు ఉంటాయి కదా, అది అందులో పెడితే మళ్ళీ ఇవి కుళ్ళిపోయేటప్పుడు అది కూడా కుళ్ళిపోతాయి. అందుకనే సపరేట్గా ఇవి పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్నప్పుడు నేను మా అమ్మమ్మతో చేశాను నేను కూడాను. ఇది అమ్మ చూసారు కదా, అమ్మతో అయితే మేము కాసేపు పని చేసుకున్నాము, సరదాగా హ్యాపీగా గడిపేసాము అనమాట. ఎప్పుడైతే మేము బయలుదేరేస్తామో. అమ్మ మరి ఇక్కడ ఏమేమి పండిస్తారమ్మా మీరు?
సోలు సామలు దాని
ఆహా, సోలు సామాన్లు, ఈ ధాన్యము మెట్టు ధాన్యం కదమ్మా,
మెట్టు ధాన్యం
మెట్టు ధాన్యమే.
అదే అదే చూసామా. ఇవి నీళ్ళతో పండించుకునేటివి లేవు కదా పొలాలు.
మెట్టు ధాన్యమే. పొలాలు లేదు.
ఆహా, పొలాలు లేక ఈ మెట్టు ధాన్యమే పండించుకుంటారు కదా.
మెట్టు ధాన్యమే.
ఈ సోలు సామాన్లు, మరి ఈ పప్పులమ్మ కందులు కానీ అదే కూర పండు, ఆహా, అవి పండించుకోవట్లేదా అమ్మ?
కందులు ఏడు నుండి పోయింది నుండి కొద్దిగా పంట పోయింది కదా, అందుకనేసి
ఆహా, ఓహో, కందులు పంటలు పోతే విత్తనాలకు లేవు.
పంటలు పోయింది, విత్తనాలు లేవు.
ఆహా, విత్తనాలు లేక చేసుకోవట్లేదట. చూసారు కదా, ఇది అమ్మోళ్ళు అయితే ఇక్కడ చూసుకుంటే గిరిజనులు అయితే ఈ అడవినే ఆధారపడి జీవనం సాగిస్తుందో చూసారు కదా. మొత్తం అంతా కొండలను మొత్తం కొండ పోడులన్నీ కూడా చేసుకుని వీళ్ళకి కొండలో ఏదైతే పండుతుందో ధాన్యము, సోలు, సామాలు, అలాగే కందులు ఇవన్నీ కూడా పండించుకొని వాళ్ళు తినడానికి మాత్రమే, అమ్ముకోవడానికి అయితే ఏమి ఉండవండి. తినడానికి కూడాను వీళ్ళకి సగం మాత్రమే, సగం వరకు మాత్రమే సరిపోద్ది. మొత్తం అంతా సంవత్సరం అంతా తినడం అయితే అవ్వదండి. కొంచెం కొంచెం మాత్రమే పండించుకుంటారు. అంతా పండించుకోవాలంటే కష్టం కదమ్మా. ఎక్కువ పండించుకోవాలంటే మరి పని చేసుకోవాలి కదా కదా.
పని.
అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళతో ఇలాగే పనిచేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు మా ప్రాంతాల్లో అయితే పెద్దగా కొండపోట్లు అయితే పండించుకోవట్లేదు. అందుకనే మేము చూసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు అనే ఉద్దేశంతోనే మేమైతే ఈ కొండెక్కి వచ్చాము.
కొండెక్కి మరి ఇదిగోండి చెట్లు చూసారు కదా, ఎర్రటి చీర. ఇది ఎందుకు కడతారంటే ఇప్పుడు వీళ్ళు ఇక్కడ రెడ్ గ్రామ్స్ వేసుకున్నారు కదా, ఓ పిట్టలు వచ్చాయన్నమాట. కొండ దగ్గరే ఉంది కాబట్టి. ఇదిగోండి ఇది చూడండి, ఈ కందులు అనమాట, పిక్కలు.
అట్లనే
పిట్టలు వచ్చి ఏరుకొని తినేస్తాయి అనమాట. సో అవి రాకుండా భయపెట్టడం గురించి అనేసి మనుషులు కాయలేరు అనమాట కొన్ని ఒక్కొక్కసారి. అందుకనేసి ఇలా చెట్టు దగ్గర గుడ్డ కడతారు అనమాట. ఇది ఇలాగా.
చూసారు కదా, మొత్తానికి మేము ఆ విలేజ్కి వెళ్ళి అయితే మేము వస్తాము. చూసారు కదా, నడుచుకుని వెళ్ళిపోతున్నాం. ఇంతవరకు వీడియోని చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. నచ్చినా నచ్చకపోయినా కానీ చివరిలో ఒక లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకుంటాం. Okay, bye.